Lights on verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు ఈ వీడియోలో మనం నెహెమ్యా గారి గురించి తెలుసుకుందాం. నెహెమ్యా యెరూషలేము పట్టణ కాపురస్తుడు. అతడు యెరూషలేము పట్టణాన్ని ప్రాణాధికంగా ప్రేమించాడు. అతడు బాబేలు దేశపు రాజైన అర్తహషస్తాకు ద్రాక్షారసపు గిన్నె అందించు ఉద్యోగం చేస్తున్నాడు. నెహెమ్యా షూషను కోటలో ఉండగా కొందరు యూదులు అతని దగ్గరికి వచ్చి దుఃఖకరమైన కొన్ని విషయాలు చెప్పారు. యెరూషలేము శత్రురాజుల వశమైంది. ప్రజలంతా శత్రురాజు చేతిలో చెరపట్టినారు. మిగిలిన వారు చాలా శ్రమలు అనుభవిస్తున్నారు. యెరూషలేము నగర ప్రాకారము కూలద్రోయబడింది. దాని గుమ్మములు తలుపులు కాల్చివేయబడ్డాయి. ఈ విషయం తెలుసుకున్న నెహెమ్యా చాలా బాధపడ్డాడు. కొన్ని దినములు ఉపవాసముండి సృష్టికర్త అయిన దేవుణ్ణి దీనంగా ప్రార్థించాడు. దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించే వారిని ప్రేమించేవాడివి. ఇశ్రాయేలు ప్రజల దోషములు క్షమించేవాడివి. మిమ్ములను ఆశీర్వదించి కనాను దేశానికి రప్పిస్తానని ఇశ్రాయేలీయులతో నీ దాసుడైన మోషేతో నిబంధన చేసిన వాడివి. చెదిరిపోయి బెదిరిపోయి ఎంతో దీన పరిస్థితుల్లో ఉన్న ఇశ్రాయేలీయులను మరలా యెరూషలేమునకు వచ్చి నిన్ను స్తుతించే భాగ్యము కలిగించు అని ప్రార్థించాడు. నెహెమ్యా ఎంతో విచారవదనంతో ఉన్నాడు. రాజు ఈ సంగతి గమనించి కారణం అడిగాడు. అప్పుడు నెహెమ్యా యెరూషలేము యొక్క దుస్థితి అంతా రాజుకు వివరించాడు. నేను వెళ్ళి నా పితరుల సమాధులుండే యెరూషలేము పట్టణాన్ని తిరిగి కట్టించాలనుకుంటున్నాను. దయచేసి నాకు అనుమతి ఇవ్వండి. నేను యెరూషలేము చేరు వరకు నన్ను దాటించునట్లు నది అవతల ఉన్న అధికారులకు తాకీదులు ఇవ్వండి. పట్టణ ప్రాకారమునకు దేవాలయమునకు అవసరమైన కలపను దూలములను ఇవ్వమని అడవులు కాయు అధికారులకు తాకీదులు ఇవ్వండి అని విన్నవించాడు. రాజు నెహెమ్యా కోరిక ప్రకారం ఆదేశాలు ఇచ్చాడు. అతని వెంట కొందరు సేనాపతులను గుర్రపు రౌతులను కూడా పంపించాడు. నెహెమ్యాకు చాలామంది స్నేహితులను అనుచరులను వెంట పెట్టుకుని యెరూషలేము వచ్చాడు. రాత్రుల్లో రహస్యంగా నగరమంతా సంచరించి దాని దీనస్థితిని చూశాడు. కూలద్రోయబడిన పట్టణ ప్రాకారములు, కాల్చివేయబడిన గుమ్మములు చూసి ఎంతగానో బాధపడ్డాడు. ఒక దినము యూదులను, యాజకులను, అధికారులను ఒక చోట సమకూర్చి, మనకు కలిగిన శ్రమ మీ అందరికీ తెలియను. మన పట్టణం యొక్క దయనీయ స్థితిని మీరంతా చూస్తున్నారు. మనమందరం కలిసి యెరూషలేము యొక్క ప్రాకారం తిరిగి కట్టుదాము రండి. యెహోవా కృప వలన రాజు మనకి అనుమతి కూడా ఇచ్చాడు అని వివరించాడు. కూడిన ప్రజలందరూ తమ అంగీకారం తెలిపారు. అయితే ఇరుగు పొరుగు రాజులు అసూయతో నెహెమ్యాను ఇశ్రాయేలు వారిని హేళన చేయసాగారు. నెహెమ్యా మాత్రం శత్రువుల మాటలు లెక్క చేయలేదు. యూదా ప్రజలు కుటుంబములు గోత్రములు వారి అందరూ తమ తమ ఇండ్లకు ఎదురుగా ఉన్న ప్రాకారాన్ని తిరిగి నిర్మించారు. గుమ్మములు నిలిపారు. వాటికి తలుపులు గుళ్ళెములు బిగించారు. ప్రాకారము త్వర త్వరగా కట్టబడుతోంది. సగం వరకు కట్టబడింది. యెరూషలేము పట్టణము ప్రాకారం తిరిగి కట్టబడుతుందని తెలిసిన శత్రురాజులు చాలా కోపపడ్డారు. అసూయతో నిర్మాణపు పనిని ఆటంకపరచాలని వచ్చారు. నెహెమ్యా మాత్రం తన పనిని కొనసాగించాడు. ప్రాకారానికి కట్టుదిట్టమైన కాపలా ఏర్పాట్లు కూడా చేశాడు. శత్రువులు రహస్యంగా ఇశ్రాయేలు మధ్య ప్రవేశించి వారిని చంపి నిర్మాణపు పని ఆటంకపరచాలని కుట్ర చేశారు. ఈ విషయం నెహెమ్యాకు తెలిసింది. అతడు ప్రజలందరినీ ప్రాకారం దగ్గర కత్తులతో, ఈటలతో, విల్లులతో సిద్ధంగా ఉంచాడు. మీరేమీ భయపడకండి, మహాశక్తివంతుడగు యెహోవాను స్మరించి మీ ఇంటివారి కొరకు, మీ నివాసముల కొరకు ధైర్యంతో పోరాడండి అని ధైర్యపరిచాడు. అప్పటి నుండి పనివాళ్లలో సగం మంది ఆయుధములతో కవచములు ధరించి యుద్ధానికి సిద్ధంగా ఉండేవారు. గోడ కట్టేవారు, బరువులు మోసేవారు కూడా నడుములకు కత్తులు బిగించుకుని పనిచేయసాగారు. బూరధ్వని వినిపించగానే అందరూ ఒక చోటికి రావాలని, యెహోవాయే తన పక్షముగా యుద్ధం చేస్తాడని చెప్పాడు. ఒక పని చేయుచుండగా అతని పనివాడు దినమంతా ఈటను పట్టుకుని యుద్ధ సన్నద్ధుడై ఉండేవాడు. ఈ విధంగా నెహెమ్యా చురుకుదనము, యెరూషలేము వాసుల ఐకమత్యము వలన శత్రురాజుల కుట్ర ఫలించలేదు. ప్రాకారము పూర్తయింది. కానీ గుమ్మములు ఇంకా నిలబెట్టవలసి ఉంది. నీతో అవసరంగా మాట్లాడాలి. ఓనో మైదానము దగ్గర ఉన్న ఒక గ్రామంలో కలిసి మాట్లాడుకుందాము రమ్మని శత్రురాజులు నాలుగు సార్లు నెహెమ్యాకు వార్త పంపారు. కానీ నెహెమ్యా మాత్రం నేను చేస్తున్న పనిని మానుకొని రాను అని చెప్పి వాళ్ళని పంపించేశాడు. ఐదవసారి శత్రువులు పంపిన లేఖలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. నీవు చేస్తున్న పని రాజుకు బొత్తిగా ఇష్టం లేదు. నీవు ఆయన మీద తిరుగుబాటు చేస్తున్నావు. నీవే రాజువు కావాలనుకుంటున్నావు. ప్రచారం చేయమని వ్యక్తులను నియమించావు. ఆ పత్రిక చదివిన నెహెమ్యా మేము రాజుకు వ్యతిరేకమైన పనులు ఏమీ చేయడం లేదు అని చెప్పి పంపించాడు. యాభై రెండు దినములలో యెరూషలేము ప్రాకారము, గుమ్మములు బాగు చేయబడ్డాయి. యెహోవా దేవుని ఆజ్ఞ పాటించి నెహెమ్యా యెరూషలేములోని అన్ని వంశములు, గోత్రముల కుటుంబంలోని జనసంఖ్యను లెక్కించాడు. నెహెమ్యా కోరగా ఎజ్రా అను శాస్త్రి ప్రజలందరికీ మోషే ధర్మశాస్త్రమును వినిపించాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ దేవుని ధర్మశాస్త్రమును అనుసరిస్తామని ప్రతిజ్ఞ చేశారు. యెరూషలేము ప్రాకారము ప్రతిష్ఠింపబడినప్పుడు ప్రజలకు అంతులేని సంతోషం కలిగింది. లేవీయులు మంగళవాయిద్యములతో దేవునిని స్తుతించారు. ప్రజలు బలులు అర్పించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. తర్వాత కొన్ని సంవత్సరాలకు నెహెమ్యా అర్తహషస్తపు రాజు దగ్గరికి వెళ్ళాడు. ఆస్థానంలో కొంతకాలం గడిపాడు. రాజు అనుమతి తీసుకుని తిరిగి యెరూషలేమునకు మరలా వచ్చాడు. నెహెమ్యా యెరూషలేములో ఉంటూ వారికి ధర్మశాస్త్రం ప్రకారం నడుచుకొనుటకు అవసరమైన సూచనలన్నీ ఇస్తూ సేవ సక్రమంగా జరగడానికి సహాయపడ్డాడు. తన జీవితాన్ని దేవుని పట్టణంలో సొంత ప్రజల మధ్య గడిపాడు. నెహెమ్యా ఒక సాధారణమైన పౌరుడు, ధనము అధికారము లేనివాడు. అయినా ఎంతో పట్టుదలతో యెరూషలేము ప్రాకారాన్ని పునర్నిర్మించాడు. భక్తులకు ఆదర్శంగా అయ్యాడు. నెహెమ్యా యథార్థమైన ప్రవర్తన గలవాడు, భక్తిపరుడు, ధైర్యశాలి. శత్రువుల బెదిరింపులకు కుట్రలకు భయపడలేదు. నెహెమ్యా యెరూషలేము యొక్క దీనస్థితిని గురించి విని చాలా బాధపడ్డాడు. దానిని బాగు చేయాలని దీక్ష పూనాడు. విశ్వాసులం కూడా సంఘం పట్ల, సంఘ క్షేమం పట్ల ఆసక్తి, పట్టుదల అలాగే చూపిస్తే బాగుంటుంది. నెహెమ్యా జీవితము విశ్వాసులకు ఒక ఆదర్శము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Praise the Lord.